అందరికీ నమస్తే, welcome back to Life is Beautiful. ఇవాళ మనం ఈ స్లాట్లో పిల్లలు ఇంటికి ఇంట్లో మెయిన్ అసలు వాళ్ళే కదండి, పిల్లలు లేని ఇల్లు ఏదోలా ఉంటుంది కదా. అయితే మన పిల్లల్ని జాగ్రత్తగా మనం అందంగా మరియు ఆరోగ్యంగా ఎలా కాపాడుకోవాలి అనే విషయాన్ని గురించి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి కొన్ని విషయాలు మనం డిస్కస్ చేసుకుందాం. ఇక వీడియోని చూస్తుంది లైక్ చేయండి, ఓకేనా? నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
లైఫ్ is beautiful అనే మన ఈ కొత్త కార్యక్రమంలో అనేక రకాలైనటువంటి బ్యూటిఫుల్ థింగ్స్ని మనం డిస్కస్ చేసుకుంటున్నాం కదమ్మా. అయితే ఇంట్లో పిల్లలు అసలు వీళ్ళ పాత్ర లేనిదే మనకి పొద్దున లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేంత వరకు ఉండనే ఉండదు, ఏ విషయంలో అయినా సరే.
అవును,
అయితే ఈ మధ్య పిల్లల్ని చూస్తుంటే ఉంటే చాలా ఒబెసివ్గా ఉంటున్నారు, లేదు అంటే చాలా ఎనిమిక్గా ఉంటున్నారు. సో ఇలా కాకుండా వాళ్ళ హెల్త్ మరియు అందాన్ని బ్యాలెన్స్ చేయడం అనేది ఎలా, అంటే వాళ్ళని పెంచే విషయంలో ఎలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు మనం తీసుకోవడం వల్ల వాళ్ళు చాలా చక్కగా అందంగాను ఆరోగ్యంగాను ఉంటారు?
షూర్. లైఫ్ is beautiful కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం అండి. పిల్లలు హ్యాపీగా ఉంటేనే ఇల్లు కళకళలాడుతూ ఉంటుందండి. అయితే మన లైఫ్ స్టైల్లో మనం పిల్లల్ని ఎట్లా చేసుకుంటాము, ఎలా చూసుకుంటాము అంటే ఎవరి పిల్లల్ని ఎలా చూసుకోవాలన్నది ఎవరు పైవాళ్ళు వచ్చి చెప్పనవసరం లేదండి. ఎవరి పిల్లల్ని వాళ్ళు బాగానే చూసుకుంటారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ అయితే ఒబేస్గా కనపడుతున్నారు చాలామంది పిల్లలు, వయసుకి మించిన ఒళ్ళుతో కనపడుతున్నారు. లేదు అని అంటే వయసుకి తగిన పోషణ లేకుండా కనబడుతున్నారు. దీనికి ఎట్లాగ మనం బ్యాలెన్సింగ్ చేసుకోవాలి అని అంటే మనం గ గడిచిన కొన్ని కొన్ని చాలా రకాల వివిధ కార్యక్రమాల్లో మనం ఈ విషయాల గురించి మాట్లాడుకున్నాం. బట్ ఇప్పుడు ఏంటంటే మన లైఫ్ బ్యూటిఫుల్గా ఉండడానికి మన ఫ్యామిలీయే ఫస్ట్ స్టెప్ అండి. అసలు ఉండవలసిన మెయిన్ ఎసెన్స్ ఫ్యామిలీలో పిల్లలు అండ్ ఎఫెక్షనేట్ సర్కిల్స్ అందరి మధ్య ఏర్పడాలి ఏర్పడాలి సర్కిల్స్ ఏర్పడాలి, అట్మాస్ఫియర్ ఏర్పడాలి, పాజిటివ్ నేచర్ క్రియేట్ అవ్వాలి అంటే మస్ట్ అండ్ షుడ్గా ఇంట్లో పిల్లలు తప్పనిసరిగా ఉండాలి.
అట్మాస్ఫియర్ అంతా ఇంట్లో.
ఆ ఉన్న పిల్లల్ని మనం ఎట్లా చూసుకుంటున్నాము, ఎట్లా వాళ్ళని ఇంకా బెటర్గా ఎలా చూసుకోవచ్చు అనే దాని గురించి మనం ఒక చిన్న విషయం మాట్లాడుకుందామండి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే పిల్లలకి జనరల్గా వాళ్ళకి నచ్చినవన్నీ మనం ఇచ్చి ఇచ్చేస్తున్నామా లేదా అన్నదే మన కాన్సన్ట్రేషన్ అంతా ఉంటుంది. పైగా ఇంకోటి ఏంటి, మననే మనం మోసం చేసుకుంటూ ఉంటామంటే ఆ ఈ వయసులో కాకపోతే ఇప్పుడు తింటారులే, ఇప్పుడు తినకపోయినా ఏం పెద్ద ప్రాబ్లం ఏం లేదులే, కాస్త పెద్దవాళ్ళు అయిన తర్వాత తెలుసుకుని వాళ్ళే తింటారులే, ఇలాగ లాగుణింతం ఎక్కువైపోతుంది. ఎక్కువైన తర్వాత పిల్లలు జనరల్గానే బాగా వీక్ అయిపోతారండి. ఎందుకంటే ఈ టైం లేని ఈ కార్యక్రమాల్లో మనం ఏం చేస్తుంటాము, జనరల్గా వాళ్ళకి ఈ నూడిల్స్ అని ఈ రకరకాల జంక్ ఫుడ్ అలవాటు చేస్తాం.
ఫాస్ట్గా ఏదైపోతుందో అది
అది చేయడం అనేది తప్పనిసరి అయిపోయింది. ఇప్పుడు పొద్దుటి నుంచి రాత్రి వరకు అనేక రకాల స్ట్రగుల్స్లో మహిళ నడుస్తూ ఉంది. అలాంటిది ఇప్పుడు ఆవిడ తీరుబాటుగా ఇంట్లో కూర్చుని వెజిటబుల్స్ అన్నీ అలవాటు చేసి పిల్లలకి ఆ పరిస్థితులు తగ్గిపోతూ ఉన్నాయి. వైఫ్ అండ్ హస్బెండ్ ఎంప్లాయీస్ అవ్వడం వల్ల వాళ్ళ జీవితాన్ని వాళ్ళు చూసుకోవడం కూడా వాళ్ళకి కుదరట్లేదు. అటువంటప్పుడు ఇంకా పిల్లలకి సంబంధించిన ఫుడ్ ఏమిస్తే బాగుంటుంది అని తీరుబడిగా ఆలోచించే పరిస్థితులు కొంచెం తగ్గుతున్నాయి. ఆ తగ్గుతున్న పరిస్థితుల్లో ఏం చేస్తున్నారు, ఏదో ఒక పద్ధతిలో నడుద్దాం లేదు, ఏదో ఏమైపోతుంది, పిల్లలు ఇంకా చిన్నపిల్లలేగా, పెరిగిన తర్వాత వాళ్ళే తెలుసుకుని మారే మా మారిపోతారు అని అనుకుంటున్నారు. That is wrong అండి. ఎందుకంటే రాంగ్ అంటే మీరు చేస్తున్నది రాంగ్ అని కాదు, పిల్లలకి చిన్నప్పటి నుంచి మనం ఏ అలవాట్లు చేస్తామో అవే ఫిక్స్ అయ్యి ఉంటాయి. మనకి మన విషయం గుర్తు చేసుకోండి, మన పెద్దవాళ్ళు మనకు చిన్నప్పుడు ఏంటి పెట్టారో, ఏంటి పెట్టి పెంచారో, ఎట్లాంటి అలవాట్లు చేశారో, ఇప్పుడు పరిస్థితులు మారిపోయినా కాలం మారిపోయినా మనం మారిపోలేదుగా. మన ఇళ్లలో విషయాలు కూడా మారిపోలేదు. కాస్త డబ్బు లెవెల్స్ పెరిగి ఉండొచ్చు, తరిగి ఉండొచ్చు, అంతే. ఎందుకంటే మన ఉరుకులు పరుగులు మాత్రం పెరిగాయి. దీంట్లో ఏమవుతున్నది అని అంటే మన బ్యూటిఫుల్ వాళ్ళ చైల్డ్హుడ్ మెమరీస్ ఏవి మనకు లేకుండా పోతున్నాయి. పొద్దుటి నుంచి రాత్రి వరకు మనం రోడ్ల మీద ఉంటాం, వాళ్ళు స్కూళ్ళల్లో ఉంటారు. ఇంకెప్పుడు వస్తాయి, వచ్చిన తర్వాత మనకి విసుగు వస్తుంది, వాళ్ళు విసుగ్గా ఉంటారు. మనం ఇంకా సగం వంట చేసుకుని ఉంటాం, వాళ్ళు నిద్రపోతుంటారు. లేదంటే వాళ్ళని ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు బలవంతంగా కర్ర పెట్టి మరీ హోంవర్కులు చేస్తుంటారు. ఇది ఒక బాధ. వీటి వల్ల ఏమవుతున్నదంటే ఈ ర్యాంకుల పరుగులో పిల్లలు, ఫ్రాంక్గా చెప్పుకుంటున్నాయి మనం, ఈ ర్యాంకింగ్ రేసులో పిల్లలు ఉంటున్నారు. వాళ్ళని ఆధునికంగా ఎలా పెంచాలన్న పరుగులో మనం ఉంటున్నాము. దీంట్లో అసలు ఏమాత్రం కూడా అసలు బ్యాలెన్సింగ్ అవ్వట్లేదు. అవక ఏది దొరికితే అది తినేయటం, ఏది దొరికితే అది చేసేయటం. దీనివల్ల ఏంటంటే పదిహేను ఏళ్ళు వచ్చేసరికి పిల్లలు అయిపోతే ఒబేస్గా అయిపోతున్నారు, లేకపోతే సన్నంగా అయిపోతున్నారు. గట్టిగా గాలేసి ఎగిరిపోయినట్టు ఆడపిల్లలు, తర్వాత ఎంత తుఫాను గాలేసినా కదలనట్టు పిల్లలు తయారవుతున్నారు. ఇట్లా దీనివల్ల ఏంటంటే వాళ్ళ హెల్త్ పాడైపోతుందండి. వాళ్ళ హెల్త్ లాంగ్ రన్లో ఒక ఇరవై ఏళ్ళు వచ్చేసరికి డల్ అయిపోతారు వాళ్ళు. సరైన ఆహారం ఉండదు. మీ మనకి మా ఇంట్లో కూడా ఇటువంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటాం మా రిలేటివ్స్లో చాలామందిలో. అయితే వాళ్ళకి నేను ఇచ్చే సలహావే ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను. ఇష్టమైతే పాటించండి, లేకపోతే లేదు. ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి పద్ధతులు వాళ్ళవి. మేము పాటించే పద్ధతి ఇప్పుడు నేను చెప్తున్నాను. ఈ జంక్ ఫుడ్ ఈ మధ్యకాలంలో పిశాచంలో పట్టుకుంది అందరినీ. పెద్ద చిన్న తేడా లేకుండా అన్ని డబ్బాలు ఓపెన్ అయిపోతే రెడీ చేసుకుని తెచ్చుకుని టప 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 తినేయడం, డబ్బా తీసుకుని డస్ట్బిన్లో పడేయడం అయిపోయింది. అలాంటి పరిస్థితుల్లో పిల్లలు అలవాటు చేసేసుకుంటున్నప్పుడు మేమేం చేస్తున్నాం అంటే మా ఇళ్లలో నువ్వు ఒక ప్లేట్ నూడిల్స్ తినాలంటే, ఒక ఒక పూట నువ్వు ప్లేట్ నూడిల్స్ తినాలంటే రెండో పూట నేను పెట్టింది తినాలి.
ఓకే.
అలా అయితేనే నీకు నూడిల్స్ ఇస్తాం, లేకపోతే ఇవ్వం. తిండి మానేసి పడుకుంటే పడుకుంటే పర్లేదు. మనస్సు మనం కొంచెం చిన్నప్పుడు గట్టి చేసుకోకపోతే, వాళ్ళ చిన్నతనంలో వాళ్ళకి తెలియని తనంలో మనం గట్టి చేసుకోకపోతే మనకు తెలిసి వచ్చే సమయానికి వాళ్ళకి తెలిసి వచ్చే సమయానికి ఏం మిగలదు. మేం చేసే పని ఇదండి. మార్నింగ్ సరే మనం కూడా బిజీగా ఉంటాం, మార్నింగ్ నువ్వు అది తింటున్నావు కదా, ఇంకా సాయంకాలం నేను పెట్టింది తినవలసిందే, లంచ్ బాక్స్ మేము ఇచ్చింది తినవలసిందే, పారేసినట్టు తెలిసినా ఫుల్గా తెచ్చినా తినకుండా ఎవరికైనా ఇచ్చేసి వాళ్ళ ఫుడ్ నువ్వు తిన్నా ఇలాంటివి ఏమైనా నా దృష్టికి వచ్చాయంటే మాత్రం నీకు స్కూల్ మాన్పించేస్తాను అని చెప్పి చెప్పడం అనేది మా ఇళ్లల్లో మేము చేస్తాం. దాంతో ఏమవుతుందంటే ఆ నూడిల్స్, పాస్తా, ఈ మధ్యకాలంలో ఏమిటో వింత వింత ఫుడ్స్ వస్తున్నాయి, పేర్లు కూడా నాకు తెలియవు, అవి పిల్లలు తింటూ ఉంటారు. అది తినడాన్ని నాగరికతగా పేరెంట్స్ భావిస్తున్నారు.
అంతే.
ఇదొక దౌర్భాగ్యం. అది అదైపోతుంది. అలా తయారైపోయిందండి. హోటల్కి వెళ్ళిన తర్వాత పిల్లల చేతికి మెనూ ఇస్తున్నారు, వాళ్ళకేం తెలుస్తుంది ఏది మంచిదో.
అంటే ఆ అలవాటు ఫస్ట్ ఇంట్లో అలవాటైంది కాబట్టి బయటికి వెళ్ళిన తర్వాత కూడా అదే అలవాటైంది.
నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఉండేది, ఏం వండాలి, ఏం వండమంటావురా, ఏం వండమంటావు, వాడికి ఏమిటి తెలుస్తుంది ఏం వండమంటే అందులో ఐరన్ ఉంటుందా లేకపోతే బలమైన ఇది ఉంటుందా, ఏ బలం మనం ప్యాక్ చేసి ఇస్తున్నాం పిల్లలకి అనేది పిల్లలకేం తెలుస్తుంది. నాకు ఇవాళ నూడిల్స్ కావాలి అంటాడు, ఆవిడకి అంతే ఈజీ అయిపోతుంది కదా, ఇచ్చేస్తుంది. నూడిల్స్ పెట్టకపోతే తినడక్క, ఎందుకు పెట్టడు, పెడితే తింటాడు. ఏం పెడుతున్నారు, మనం పెట్టేది మనం అలవాటు చేసేది, ఎందుకంటే మన పెద్దవాళ్ళు అలవాటు చేసేది చచ్చినట్టు ఇప్పుడు దాకా ఉన్నాయి, మరి మనం ఎందుకు అలవాటు చేసుకోవట్లేదు పిల్లలకి? అందుకని మా ఇళ్లలో అయితే మేము ఇలా చేస్తామమ్మా, ఒక పూట వాళ్ళ ఆహారం, రెండు పూటలు మన ఆహారం.
అంతే.
మనం పెట్టింది నోరు మూసుకుని నోరు తెచ్చుకుని తినాలంతే, లేకపోతే కుదరదు. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఏంటంటే ఆ జంక్ ఫుడ్ వల్ల అండి సరైనటువంటిది లేకుండా కార్బోహైడ్రేట్స్ పుట్ట అది. దాంతో ఏమవుతుంది, వాళ్ళు పద్నాలుగేళ్ళు పదహా పదిహేను పదహారు వచ్చేటప్పటికి చెయ్యెత్తు మనుషులు తయారైపోతారు, బలం ఉండదు. ఓ ఫ్లోర్ మెట్లు ఎక్కేసరికి అంటూ ఉంటారు పిల్లలు. అది ఎంత బాధాకరమైన అంశం అంటే బలహీన భారతం తయారవుతుందండి. దీనివల్ల వచ్చేటటువంటి సమస్యల నుంచి మన పిల్లల్ని మనం కాపాడుకుందాం, పక్కింటి వాళ్ళ పిల్లల గురించి మనకు అనవసరం. అట్లీస్ట్ మన ఇంటి పిల్లల్ని మనం కాపాడుకోవాలంటే కండిషన్ పెడతాం. మేమైతే కండిషన్ పెడతాం, మీరైతే ఏం చేస్తారు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మేమైతే ఏం చేస్తాము అని అంటే కండిషన్ పెడతాం, ఒక పూట నీది, రెండు పూటలు మావి, సండే పూర్తిగా మాది.
అంతే.
ఆవకాయ అన్నం ముద్దలు కలిపి పెట్టినా మాది, పెరుగన్నం ముద్దలు కలిపి పెట్టినా మాది, చలిదన్నం కలిపి పెట్టినా మాది, ఏది పెట్టినా మాది, అప్పడం తినాలి మాది. కావాలంటే నీకు బయట ఫ్యాన్సీ పాపడ్ కొనిస్తాం, కానీ ఇంట్లో మాత్రం ఆదివారం కాల్చినప్పుడు తినాలి, తినకపోతే అది ఇవ్వం.
అట్లాగా మేము కొంచెం స్ట్రిక్ట్గా అలవాటు చేస్తూ ఉంటాం. దానివల్ల ఏంటంటే హ్యాపీగా పచ్చిల్లిపాయ తినాలి వారానికి మూడు రోజులు. దాన్ని చక్కగా కట్ చేసేసి తురిమేసి సలాడ్స్ లాగా తయారు చేసి వాళ్ళు తినవలసిందే అంతే. లేకపోతే నువ్వు అడిగినా మేము ఇవ్వం. ఐస్ క్రీమ్ కావాలా? అలా అయితే ఆవకాయ అన్నం, గోంగూర పచ్చడి అన్నం, కారం తగ్గించి గోంగూర పచ్చడి అన్నం, ఎంత పోషకాల పుట్టలు అవి.
అవును.
గోంగూర పచ్చడి అన్నం ఇవన్నీ తినాలి. అయితే నువ్వు తింటావా అంటే ఖచ్చితంగా తింటాం. అందరం కలిసి గోంగూర పచ్చడి ఉల్లిపాయ అన్నం తిందాం, మజ్జిగ అన్నం వేసుకుందాం. ఇలాగ పిల్లలకి అలవాటు చేస్తామండి మేమైతే. మా సిస్టర్స్లో మేమందరం కూడాను తల బాదుకునైనా అలవాటు చేస్తాం. అలా అలవాటు చేసిన తర్వాత వాళ్ళకి వచ్చే బలం దారే వేరండి. గోంగూర, పాలకూర, పరోటాలు, తర్వాత వీటితో ఉన్న వాళ్ళకి ఈ పిచ్చి పిచ్చి వ్యవహారాలు, ఈ పిచ్చి తిళ్ళు కొంచెం తగ్గుతాయి. తగ్గితే మన ఇంట్లో కూడాను ఒక హోమ్లీ నేచరు, ఒక హెల్దీ అట్మాస్ఫియరు బాగా ఉండి, ఎవరైనా పైవాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు మనల్ని ఏలియన్స్ని చూసినట్టు చూడరు. ఎందుకంటే ఇదొక ప్రాబ్లం అవుతుంది ఇప్పుడు కాలంలో. రెస్టారెంట్కి వెళ్ళినా సరే, మేము మా పిల్లల్ని రెస్టారెంట్కి తీసుకెళ్ళినా సరే మెనూ కార్డులు వాళ్ళ చేతికి ఇవ్వం. ఏమి తింటావు అని అడగం. నీకేం కావాలో లాస్ట్లో చెప్పు. అది మేము ఉపయోగించే టెక్నిక్ అండి. నీకేం కావాలన్నా ఇస్తాం చిన్న, లాస్ట్లో చెప్పు. అప్పుడు వాడికి కడుపు నిండిపోద్ది, ఇంకేం చెప్తాడు? లాస్ట్లో చెప్పు. ఆఖరికి వాడు చెప్పేది ఏంటి? ఐస్ క్రీము లేదా డెజర్ట్, ఏదే స్వీట్, స్వీట్ ఆర్ డెజర్ట్ చెప్తాడు.
Ice cream.
అది పెట్టేస్తాం, మంచిదేగా, బలం వస్తుంది. ఐస్ క్రీమ్ అయితే మంచినీళ్ళు విత్ షుగరు, స్వీట్ తింటే సంతోషం, బలం వస్తుంది. అలా పెడతామండి మేమైతే. మీరైతే ఏం చేస్తారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మేము ఏం చేస్తామంటే, నీకు ఏదైతే అది మీకు నీకు డాడీ కొంటారు, ఏదైతే అది నీకు కొంటారు, ఏది కావాలంటే అది ఇస్తాము, చాయిస్ is yours అనగానే వాడు ఇలా అవుతాడు. పిల్లలు అంతే కదా, అన్నీ ఆలోచించేసుకుంటాడు. తీరా వెళ్ళిన తర్వాత అమ్మ ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, ఇది కావాలి అని చెప్పినప్పుడు అలా కాదు, ఓకే డన్, నువ్వేదంటే అదే, బట్ లాస్ట్లో నీ ఇష్టం, ఫస్ట్ మా ఇష్టం.
ఫస్ట్ మా ఇష్టం.
అలా అయితేనే రెస్టారెంట్, లేకపోతే లేదు. ఫస్ట్ మనం పెట్టేది ఏదో దోశ లేకపోతే ఇంకేదో మరోటో మరోటో మనతో పాటు తినబెడతాం ఖచ్చితంగా. వాళ్ళు వద్దు అని అనకుండా కమిట్ అవుతారు కదా, తింటారు.
కమిట్ అవుతాము.
తిన్న తర్వాత ఇప్పుడేం కావాలో చెప్పినానంటే నాకేం వద్దు అన్నవాళ్ళు కొందరు ఫ్యామిలీస్తో వెళ్ళినప్పుడు.
అవును.
లేకపోతే నాకు ఐస్ క్రీమ్ కావాలి, నాకు సగం తినేసిన తర్వాత ఇంకొద్దు అంటే ఐస్ క్రీమ్ నేను సగం కట్ చేసి ఇస్తాను అనమాట. అదేంటి ఐస్ క్రీమ్ సగం కట్ చేసి ఇస్తున్నావు అంటే, నువ్వు సగం రొట్టె తిన్నావు కూడా సగం తిను, అయితే అది తింటా ఇది తింటా తినైతే ఏమీ లేదు.
సగమే తిన్నావు.
మనం కూడా కొంచెం మొండికేస్తే వాళ్ళు సెట్ అయిపోతారు.
అవును.
మేమైతే ఇలా పాటిస్తామండి, మీరైతే ఏం పాటిస్తారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే మన లైఫ్ని బ్యూటిఫుల్గా మార్చేది, మన దాంపత్యాన్ని బ్యూటిఫుల్గా మార్చేది పిల్లలండి. అలాంటి పిల్లలు ఎప్పుడూ కూడా బ్యూటిఫుల్గా నెక్స్ట్ రాబోయే తరం కాబట్టి బలంగా ఎదగాలి అని కోరుకుంటాం. కనుక మన ఇంట్లో మన పిల్లలు దీపాల్లా కనపడాలి అని అంటే ఇలాంటి చిన్న చిన్న కఠినతరమైన మార్పులు కొద్దిగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ఈ సూచనలు మే నేను మీకు ఏ సూచన ఇవ్వడం లేదు. మా ఇంట్లో ఏం చేస్తామో నేను చెప్తున్నాను. ఇక మీ ఇంట్లో ఏం చేస్తారో పోల్చి చూసుకోండి. ఒకవేళ మీకు మా ఇంటి వ్యవహారం నచ్చితే కొంత ఫాలో అవ్వండి. అల్టిమేట్గా నా గోల్ ఏంటి అని అంటే పిల్లలు బాగుండడం, ఇల్లు అందంగా ఉండడం, జీవితం బ్యూటిఫుల్గా ఉండడం అండి. So life is beautiful most most ఇంకా అట్ మోస్ట్ అనమాట. ఇంకా ఇంకెంత అయితే అంత మీకు ఇంకా అందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్.
అంటే లాంగ్ రన్లో పిల్లలు ఒబెస్గా ఉన్నా లేదు అంటే ఎనిమిక్గా ఉన్నా కానీ అది చిన్నప్పటి నుంచి వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టే, మనం చేసే అలవాట్లను బట్టే ఆధారపడి ఉంటుంది.
అంతే మరి. లేదంటే మనం పదిహేను ఏళ్ళ వయసులో గాలేస్తే ఎగిరిపోయినట్టు ఉండేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు పదిహేను ఏళ్ళకి ఎలా ఉంటున్నారు? వాళ్ళు గట్టిగా శ్రమ చేయలేరు, అలాగని తిండి తినలేరు. మన చిన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళం? చక్కగా శ్రమ చేసేవాళ్ళం, చక్కగా తిండి తినేవాళ్ళం, ఫిట్గా ఉండేవాళ్ళం.
ఫిట్గా కూడా
నేనైతే స్కిప్పింగ్ చేసేదానండి చిన్నప్పుడు. ఆ స్కిప్పింగ్ చేసేటప్పుడు ఐదు వందల స్కిప్స్ ఆగకుండా చేసేదాన్ని. దాని కాళ్ళకి ఎంత బలం వస్తుంది ఆలోచించండి. తాడాట. అట్లాగేంటంటే చిన్నప్పుడు మన అలవాట్లే పెద్ద అయిన తర్వాత మనల్ని నిలబెడతాయి. సో మీరు కూడా ఇది గాట్ it అంతే.
Thank you so much, బాగా వివరించి చెప్పారు మాకు. ఇదండి ఇవాళ మన పిల్లల గురించిన వీడియో. ఇక మన ఇంట్లో కూడా మనం పిల్లలకి ఎలాంటి అలవాట్లను చేస్తున్నాము అని ఈ చిన్న చిన్న టిప్స్ని హ్యాపీగా మనం అలవాటు చేసి వాళ్ళకి మన లైఫ్ని అండ్ వాళ్ళ లైఫ్ని బ్యూటిఫుల్ చేసుకుందాం.
బ్యూటిఫుల్ హ్యాబిట్స్.
ఇక మరొక ఈవెంట్లో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు నమస్తే.
నమస్తే.